హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనమందరము ఎంతో ఉత్సాహంగా గణేష స్థాపన చేసుకుంటున్నాము. ఈరోజు గణేశుడు పుట్టినరోజు జరుపుకుంటున్నాము. గల్లీలో కూడా, చిన్న చిన్న గల్లీలో కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా గణేష మంటపం స్థాపించి అందులో గణేష విగ్రహం పెట్టి ఈ గణేష నవరాత్రులు పాటిస్తున్నారు. ఈ మొట్టమొదలు బాలగంగాధర్ తిలక్ గారు పూనాలో స్థాపించారు మన హిందూ మత ఐక్యత కొరకు. ఇది చాలా పెరిగి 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 ఇప్పుడు గల్లీ గల్లీ కూడా పాకింది. చిన్న పిల్లలతో సహా పెద్దలు కూడా అందరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గణేష నవరాత్రులు ఈ ఉత్సవాలు జరుపుకుంటారు. ఇంత పెద్ద ఎత్తున మనం హిందువులము ఇంత పెద్ద ఎత్తున ఏ పండుగ కూడా చేయమేమో అనిపిస్తుంది. అంత పెద్ద ఎత్తున ఈ గణేష నవరాత్రులు మనం నిర్వహించుకుంటున్నాం. ఇటువంటి శుభ సందర్భంలో మనము గణేశుడి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందామండి. అవి మొత్తం గణేష్ చరిత్ర ఇక్కడ చెప్తే నాకు 3-4 గంటలైతే వీడియో సరిపోదు. అందుకని ముఖ్యమైన ఘట్టాలు గణేశుడి ఏమేం జరిగినాయి అనడం చెప్తాను. మొట్టమొదలు గణేశుడికి ఏనుగు తలని ఎందుకు పెట్టవలసి వచ్చింది? తండ్రి అయిన శివుడు ఆ బాలుడికి తల నరికేసి మరి ఏనుగు తలని ఎందుకు పెట్టాడు? ఏదన్నా ప్రాణి తల పెట్టొచ్చు కదా అనేది ఒకటి. అయితే ఇక్కడ గమనించవలసిన విషయము, పార్వతీదేవి ఒక బాలుడికి తయారు చేసి తన శక్తి ధారపోసి ఆ బాలుడికి ఎంతో పెద్ద శక్తి ఇచ్చి అక్కడ ద్వారపాలకుడు ఇలా నిలబెట్టింది, ఎవరిని లోపలికి వదలొద్దు అని. అప్పుడే ఈశ్వరుడు వస్తే ఈశ్వరుడిని కూడా వదలలేదు ఆ గణపతి. వదలలేదు కదా, ఆ పరమేశ్వరుని ప్రమద గణాలను కూడా చితకబాదాడు. ఎందుకంటే అమితమైన శక్తి ఉంది గణపతికి. అప్పుడు ఈశ్వరుడు తల నరికేసి పార్వతి మాటను నిలబెట్టడానికి ఒక ఏనుగు తలని తెచ్చి అక్కడ అతికించి చేశాడు. ఇక్కడ రెండు సంఘటనలు ఉన్నాయండి. మనం సైన్స్ పెరిగింది పెరిగింది అని అనుకుంటున్నాం ఇప్పుడు, కానీ అప్పట్లో చూడండి, ఒక మనిషికి ఒక వ్యక్తికి తన తల తెగితే ఒక పశువు తలను తెచ్చి అమర్చే సైంటిఫిక్ సైన్స్ అప్పట్లో ఉంది. ఇది మనం గమనించాలి. అప్పట్లో అంత పెద్ద ప్లాస్టిక్ సర్జరీ కూడా అప్పట్లో ఉంది.
ఏనుగు తలని పెట్టడం కాదు, ఏనుగు తల పెట్టి మనిషి మెదడు అందులో ఉంచారు. అది గమనించవలసిన విషయము. వినాయకుడు ఉద్భవించిన తర్వాత ఆయనకు ఎంతో అపరిమిత శక్తి ఉంది, కానీ జ్ఞానం లేదు. జ్ఞానం తక్కువ ఉంది అని ఎలా తెలుస్తుందంటే, పార్వతీదేవి అక్కడ నియమిస్తుంది ద్వారపాలకుడిలా, లోపల్ని ఎవరిని వదలకు అని. అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి, అయ్యా నేను మీ నాన్నను రా, నన్ను వదిలిపెట్టు, లోపలికి నన్ను పోనివ్వు అని. అయినా కానీ వినడు. అప్పుడు ఆయన జ్ఞానం ఉంటే ఆయన ఏం చేసుకుంటాడంటే, ఏం చేసేవాడంటే, తల్లిని పోయి అడిగి వచ్చేవాడు, అమ్మ ఇలా ఎవరో నాన్నగారంట వచ్చారు, మరి లోపలికి వదలాలనా అని. అయితే ఈయనకు శక్తి అహంకారంతో, నా దగ్గర ఇంత బలం ఉంది అని అహంకారంతో వదలలేదు. కాబట్టి తల నరికేశారు. తల నరికేసిన తర్వాత ఏనుగు తలని తెచ్చిపెట్టడానికి కారణం ఏంటంటే, ఏనుగుకు పెద్ద పెద్ద చెవులు ఉంటాయండి. ఏనుగుకున్నంత ఏనుగుకు ఏదైతే చెవులు ఉంటాయో ఏ ప్రాణికి కూడా అంత పెద్ద చెవులు ఉండవు. కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న శబ్దాన్ని కూడా బాగా వినగలుగుతాయంట. అంటే దాని అర్థం ఏంటి? వింటే అర్థం చేసుకుంటాయి. ఈయనకు వినేదే లేకుండే వినాయకుడు ఎంత చెప్పినా తండ్రి మాట వినలేదు. కాబట్టి వినే శక్తి గల చెవులు పెట్టాలి అనే ఉద్దేశంతో గణపతికి ఈశ్వరుడు ఆ ఏనుగు తల అమర్చాడు. ఆ తర్వాత వినాయకుడు నేర్చుకున్నాడు 4 వేదాలు. 4 వేదాలు నేర్చుకుని గొప్ప పండితుడయ్యాడు. ఆయన కంటే గొప్ప పండితులు లేరు. 4 వేదాలు చదివాడు, 4 వేదాలు రాశాడు కూడా ఆయన్నే. ఇది స్థూలంగా ఏనుగు ముఖం కూర్చోబెట్టాడు. ఒక కారణం, చాలా కారణాలు ఉన్నాయి, ఇది ఒక చిన్న కారణం. అయితే ఏకదంతము గణేష్ ముఖానికి, ఏనుగుకు తినే దంతాలు వేరే ఉంటాయండి, బయట కనిపించే దంతాలు రెండు వేరు వేరు ఉంటాయి. అయితే గణపతికి మాత్రము ఒక్క దంతం ఉంది. అంటే ఒక్క దంతము ఆయన చేతులారా విరగొట్టుకున్నాడు తన దంతం తాను. అది ఎందుకు అనడం ఇప్పుడు చెప్తాను వినండి. గణేశుడు రాసింది 4 వేదాలు, మహాభారతము ఏది వ్యాసుడు రచించాడో వ్యాసుడు చెప్తుంటే గణేశుడు రాస్తూ ఉండేవాడు.
గణేశుడిది ఎంత స్పీడ్ రాత అంటే వ్యాసుడి నోట్ల నుంచి మాట వస్తుందో లేదో అప్పుడే రాసేవాడు. వ్రాయడానికి కూడా మనకు చాలామందికి తెలియదు అప్పట్లో ఎట్లా వ్రాత ఉండేది, అప్పుడు రాత ఎట్లుండేది. అప్పట్లో పేపర్ కానీ ఇంకు కానీ పెన్ను కానీ లేదండి. మనకు చాలా సినిమాలు కానీ పోస్టర్లో కానీ చూపిస్తారు, ఆ నెమలి ఈకతోటి సిరాలో అద్ది రాస్తున్నట్టు చూపిస్తారు పేపర్ల మీద. కానీ అప్పట్లో పేపర్ లేదు, గమనించవలసిన విషయం. తాళపత్రాల పైన రాసేవారు. తాళపత్రాల పైన రాసే ముందు ఎలా రాస్తుండంటే ఒకటి చిన్న నైఫ్లా ఉండేది, దాన్ని గంటం అనేవాళ్ళు. చిన్నదైతే రాస్తారో కలము, దాన్ని గంటం అనేవారు. అదంటే సిరాతో కాదు, ఆ తాళపత్రానికి ఒకవైపు పొర చెక్కేవారు. తాళపత్రాన్ని సన్నంగా అక్షరం యొక్క అక్షరం మందం పొర తీసేవాళ్ళు. పొర తీసేసి ఆకుని అలాగే ఎండపెట్టేవాళ్ళు. అలా ఒక్కొక్క తాళపత్రం పైన రెండు వైపులా వ్రాశారండి. ఒక వైపున 6 వరుసలు, ఇంకొక వైపున 6 వరుసలు. అయితే అలా రాసే ముందు ఈయన గంట విరిగిపోతుంది. ఈయన గంట విరిగిపోయినప్పుడు వ్యాసుడు చెప్పే మాటలు కొన్ని తప్పిపోవచ్చు, మర్చిపోవచ్చు అనే ఉద్దేశంతో వెంటనే తన దంతాన్ని విరగొట్టి ఆ దంతాన్ని వ్రాయడం, ఆ దంతంతో వ్రాయడం మొదలు పెడతాడండి గణేశుడు. ఆ దంతంతో 4 వేదాలు పూర్తి చేస్తాడు. అలా ఏకదంతుడు అయ్యాడు. అయితే ఇంకొకటి గణేష్ చేసింది చాలా పెద్ద పని ఏంటి, శివపార్వతులు తన వారసులుగా ఎవరికి నిలబెట్టాలనో, ఎవరికి వారసత్వం ఇవ్వాలనో తెలుసుకోవడానికి ఒక చిన్న పరీక్ష పెట్టారు. ఏంటంటే ఎవరైతే భూమి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తొందరగా వస్తారో వాళ్లకు పెద్ద పెద్ద పీట ఉంటుంది, వారసత్వం ఉంటుంది అనే ఉద్దేశంతో కుమారస్వామికి గణేశుడికి ఇద్దరికి పోటీ పెట్టేశారు. సరే అని కుమారస్వామి ఇది నెమలి వాహనము ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన భూమి చుట్టూ తిరుగుతున్నాడు. అప్పుడే గణేశుడు మాత్రం ఎలుక వాహనంతో భూమి చుట్టూ తిరగడం కష్టం. అప్పుడు ఆయన ఏం చేశాడంటే తన తల్లిదండ్రులు అక్కడ కూర్చుంటే తన తల్లిదండ్రులకే 3 ప్రదక్షిణలు చేశాడు. ఆయన చేసేసి నిశ్చింతగా కూర్చున్నాడు. తన తమ్ముడు వస్తే అప్పుడే తమ్ముడు చూస్తున్నాడు, తమ్ముడు ఇక్కడ గణేశుడు ఇక్కడ ఉన్నాడు కానీ తానే గెలిచాను అనుకున్నాడు. అయితే అప్పుడు గణేశుడు చెప్పాడు, తల్లిదండ్రుల ప్రదక్షిణ భూమి కంటే, భూ ప్రదక్షిణ కంటే గొప్పది, గొప్ప మహత్యం కలది. అందుకే నేను తల్లిదండ్రుల ప్రదక్షిణ చేశాను, ఈ అధికారం నాకే ఉంటుంది. శాస్త్రాలు కూడా అవే మెచ్చుకున్నాయి, శాస్త్రాలు కూడా అవే అన్నాయి. కాబట్టి ఆ గణపతికి ఏ పూజలో కానీ ఏ కార్యక్రమంలో కానీ మొట్టమొదలు గణేశుడికి పూజించిన తర్వాతనే మనం ఇతర దేవతలను పూజిస్తాము, ఇతర కార్యక్రమాలు చేస్తాము. ఇంకొకటి, వినాయకుడు ఎలుక పైన ఊరేగుతుంటే చంద్రుడు చూసి నవ్వుతాడు. నవ్వినప్పుడు పార్వతీదేవి శాపం పెడుతుంది చంద్రుడికి, నిన్ను ఎవరు చూస్తారో వారు కష్టాల పాలగుదురుగాక అని. అయితే వినాయకుడి మనసు కాస్త బాధపడుతుంది. చంద్రుడికి చూడొద్దు అనుకుంటే ఎలా అమ్మా, ఇది తప్పు కదా. చంద్రుడు లోకానికి ఎంతో మేలు చేసేవాడు, ఆయన ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు, ఆ మాత్రాన దానికి జనులు ఎవరు చూసిన వాళ్ళకి కష్టాలు రావాలంటే మన పొరపాటు కదా, అలా కాకుండా ఇంకేమన్నా ఆలోచించు అంటే అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే, సరే వినాయక చవితి రోజు ఒక్కరోజు జనాలు చూడకుంటే సరిపోతుంది, వినాయక చవితి రోజు జనాలు చూస్తే వాళ్ళ కష్టాలు వస్తాయి అని అంటే కూడా అప్పుడు కూడా ఇంకా గణేశుడికి ఎందుకో మనసు ఒప్పలేదు. అప్పుడు ఇంకా కూడా పార్వతి గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు, అమ్మ ఇది కూడా శాపం పెద్దగానే ఉంటుంది అని. అయితే ఏం చెయ్యాలి అప్పుడు ఆలోచించి పార్వతీదేవి ఒక వరం ఇస్తుందండి చంద్రుడికి. ఏంది అంటే, సంవత్సరానికి ఒక్క వినాయక చవితి చూడొద్దు, అలాగే సంవత్సరానికి వచ్చే 12 సంకష్ట చతుర్థిలు, ఆ సంకష్ట చతుర్థిలకు చంద్రుడికి చూడకుండా ఎవరు తినొద్దు అని వరమిచ్చారు. చంద్రుడికి చూడకుండా ఎవరు తినవద్దు, చంద్రుడు చూసిన తర్వాతనే వినాయకుడి పూజ చేయాలి, అంత పెద్ద వరం ఇచ్చారు. అందుకే మనం ఈనాడు కూడా సంకష్ట చతుర్థి రోజు చంద్రుడి సమయం చూసి ఏ టైంలో చంద్రుడు ఉదయిస్తాడో ఆ టైం చూసి మనం ఆరతి చేసి అప్పుడు భోజనాలు చేస్తుంటామంటే. ఇంకా చెప్తుంటే ఇంకా చాలా వీడియో పెద్దగా అవుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇది 10 మందికి షేర్ చేయండి. అలాగే నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.